హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక మంచి కాంబినేషన్ చేస్తున్నా, పచ్చి రొయ్యలు బీరకాయ కర్రీ. ఇది చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఈ రోజున పచ్చి రొయ్యలు బీరకాయ కర్రీ చేసుకుని తినాలని చెప్పి నాకు చాలా అనిపించింది, అది మీతో పంచుకుంటున్నాను. ఈరోజు అదే కర్రీ చేస్తున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా దీన్ని ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఇందుకు గాను నేను ఒక అరకిలో బీరకాయలు తీసుకున్నాను, నాలుగు వందల గ్రాములు పచ్చి రొయ్యలు తీసుకున్నాను. ఈ రెండింటి కాంబినేషన్తో ఒక మంచి కర్రీ మీకు చేసి చూపిస్తాను. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దాం. ముందుగా కుండ పెట్టుకుని మూడు చెంచాలు నూనె వేసుకుందాం. నూనె వేడెక్కాక కచ్చా పచ్చాగా దంపుకొని ఎనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందాం. ఇవి కొంచెం అలా కలుపుకున్న తర్వాత కోసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు ఈ మాత్రం వేగాక నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకున్న వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు ఒక యాభై అరవై శాతం వేగిన తర్వాత చెంచాన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. పచ్చివాసన పోయాక మనం నరం తీసి కడిగి పెట్టుకున్న నాలుగు వందల గ్రాములు పచ్చి రొయ్యలు వేసేసుకుందాం. నాకు ఈ సైజు రొయ్యలు దొరికాయి కాబట్టి నేను ఇవి వేసుకుంటున్నాను. ఏ సైజు అయినా వేసుకోవచ్చండి. కొంతమంది చిన్న వేసుకుంటారు, కొంతమంది పెద్ద రొయ్యలు కూడా వేసుకుంటారు. ఏ రొయ్య అయినా సరే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది ఒక్కసారి ఇలాగ కలుపుకుంటే రొయ్యల్లో నుంచి నీరు బయటకు వచ్చి ఆ నీరులోనే రొయ్య చక్కగా ఉడుకుద్ది అనమాట. దీన్ని ఇలా ఒక ఐదారు నిమిషాలు వదిలేద్దాం. చూసారా, రొయ్యలో నుంచి నీరు బయటకు వచ్చింది. ఈ నీటిలోనే రొయ్యలు చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఈ నీళ్లు మొత్తం ఎగిరిపోయే వరకు మధ్య మధ్యలో అలా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు చూసారండి, నీళ్లు మొత్తం ఎగిరిపోయినాయి. ఇప్పుడు చేదు లేకుండా చూసుకుని కోసి పెట్టుకున్న ఒక అరకిలో బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. ఒక చెంచా కారం, ఒక పావు చెంచా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఇవి వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ కూడా పోసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం మంటలో ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడకనిద్దాం.
ఆ ఏడెనిమిది నిమిషాలు అయిందండి. చూసారండి, నూనె పైకి వచ్చింది. ఇలా నూనె పైకి వస్తే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఒక చెంచా ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక్క రెండు నిమిషాల పాటు అలా కలుపుకుంటే రుచికరమైన మన బీరకాయ రొయ్యల కూర రెడీ. మంచి సువాసన వస్తుందండి. మీరు ఎప్పుడైనా సరే బీరకాయ రొయ్యలు కలిపి కాంబినేషన్తో చేసుకుంటే ఆ సువాసనతోనే మీరు ఎంత తొందరగా చేసుకుని తినేద్దామా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నాకు అదే ఫీలింగ్ ఉంది. దీన్ని ఇలా దింపేసుకుని అన్నం వడ్డించుకుని టేస్ట్ చేసి చూద్దాం. ఓకే, రుచి అద్దరిపోయిందండి, బ్రహ్మాండంగా ఉంది. రామ్మా, రొయ్య తిందామండి ఇప్పుడు అచ్చగా. మధురం, మంచి రుచి అండి. చక్కగా ఉడికింది కూర మాత్రం. ఈ రొయ్య మాత్రం చాలా బాగా ఉడికింది. నాకు ఇట్లా రొయ్యలు బీరకాయ కూర తింటుంటే మా చిన్నతనం రోజులు గుర్తొచ్చినాయండి. మా ఇంటి ముందు తాటి చెట్టు ఉండే, బీరపాలు తాటి చెట్టు మీద పాకిచ్చేవాళ్ళం. బాగా పైకంట పాకాయి. ఆ బీరకాయలు కోసి కొల్లూరు లాగ్ సెంటర్లో మాకు ఎనీ టైం రొయ్యలు దొరికాయి. లాగ్ సెంటర్కి వచ్చి రొయ్యలు తీసుకెళ్ళి తాటి చెట్టు మీద పాకిన బీరకాయలు కోసి చక్కగా చెక్కు తీసి చేదుందో లేదో చూసుకుని ఈ లోపల మా అమ్మ రొయ్యలు చేసేది. బ్రహ్మాండంగా రొయ్యలు ఈ బీరకాయ కాంబినేషన్ చేసి మంచి కూర చేసేది మా అమ్మగారు. మా అమ్మగారే కాదండి, పాత రోజుల్లో ఈ బీరకాయ రొయ్యల కాంబినేషన్ అనేది బ్రహ్మాండమైన రుచి అన్నమాట. అలాగే చేసుకునేవాళ్ళు అంత రుచికరమైన కూరలు అప్పటి నుంచి కూడా తినేవాళ్ళు అనమాట. మీకు అందుకని నేను ఈ రోజున బీరకాయ రొయ్యలు కాంబినేషన్ చేసి చూపిస్తున్నాను. అతి రుచికరమైన వంట ఇది, తప్పకుండా చేసుకోండి. ఆకలేస్తుంది, ఈ రుచి ఉండలేకపోతున్నాను. ముందు నాలుగు ముద్దలు తినేద్దాం.
బ్రహ్మాండమైన రుచి అండి. అప్పుడు మా అమ్మ వండిన రుచి ఎలా వచ్చిందో ఇప్పుడు కూడా అదే రుచి వచ్చింది. చాలా బాగుంది. కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట. ఈ రొయ్య బీరకాయ కూర, ఈ అన్నము కరెక్ట్గా ఇలా మొత్తం కలుపుకొని ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క రొయ్య పెట్టుకుని తింటుంటే ఉంటుందండి, అబ్బాబాబాబాబా స్వర్గమే. ఇలా తెల్లన్నం కనపడకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పట్టాలండి ఒక పట్టు. పచ్చిమిరపకాయ, బీరకాయ, కొత్తిమీర, రొయ్యి మొత్తం కలిపి ఒక్కొక్క ముద్దకి లోపల పంపిస్తుంటే నవ్వుతుంటే ఆ మిషన్ కింద పడి అబ్బా ఆ రుచే వేరండి. అబ్బా నిజంగా మీరు చెప్తే నమ్మరు, ఒకసారి చేసుకుని తిని చూడండి, అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట ఇది. నాకైతే మా అమ్మమ్మ చేసేది, మా అమ్మగారు చేసేది ఆ వంటలే గుర్తొస్తున్నాయి, అంత రుచిగా ఉందన్నమాట, కమ్మనైన రుచి. మధ్యాహ్నం పూట భోజనం ఇలా మంచి కాంబినేషన్తో చేసుకుని అతి రుచికరంగా కనుక తింటే ఎలా ఉంటుందండి మీరే ఊహించుకోండి. ఈరోజు అంత రుచికరంగా ఉందన్నమాట. ఇలాంటి కాంబినేషన్ కూరలు చేసుకుని రుచికరంగా ఉంటాయి అన్నమాట. చేసుకుని ఇంటిల్లిపాది చాలా హ్యాపీగా పాతకాలం నాటి వంటకాలను గుర్తుంచుకోవచ్చు. మా అమ్మలు అమ్మమ్మలు చేసే వంటలు అలాంటి వంటలు అన్నమాట ఇవి. తప్పకుండా చేసుకోండి, ట్రై చేయండి, చేసుకోండి. మంచి రుచిగల ఫుడ్ని ఆస్వాదిస్తూ తినండి. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.